అన్ని గ్రామాలలో ఆర్టీసీ ఎక్స్ప్రెస్ బస్సులను, ప్రతి గ్రామానికి బస్సులను, ప్రతి గ్రామానికి బస్సులను, ప్రతి డిపో వెనుక బస్సులను, ప్రతి డిపోలో బస్సులను.
ఈ రోజు మేము ఈ ధర్నా కార్యక్రమం పెట్టుకున్నాము. అయ్యా ముఖ్యమంత్రి గారు, నిన్ను ఏరి కోరి ప్రజలందరూ కూడా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు. నువ్వు ఉచితంగా బస్సులు వేయడము చాలా మంచి మంచిదే, చాలా ఇష్టపడుతున్నాము, సంతోషపడుతున్నాము. కానీ బస్సులు తగ్గించడం వల్ల ఒక్క బస్సులల్లో ఇయ్యాల వంద యాభై మంది ప్రయాణం చేస్తున్నారు. కొట్టుకొని సచ్చే రోజులు ఇవి. ఇది కాకుండా అదనంగా బస్సులు వేసి ప్రజలను మేల్కొల్పి ప్రజలకు న్యాయం చేయాలని బస్సులలో ఇయ్యాల చచ్చిపోయే పరిస్థితి. ఇప్పటికే ఇద్దరు ముగ్గురు అక్కడక్కడ చనిపోయారు. బస్సులలో మొగలకైతే ఏమాత్రం కూడా గౌరవం లేకుండా పోయింది. ఆ ఏమంటే ఆడలను మొత్తం పూర్తి బదనాం చేస్తున్నారు. ఈ దానికి కారణము పూర్తిగా తెలంగాణ ప్రభుత్వమే, మరి ఇలా రేవంత్ రెడ్డి అని చెప్పేసి మేము చెప్తున్నాము. ఖచ్చితంగా ఇది ఒకవేళ బస్సులు మీరు ఎక్కువ వేయకపోతే గ్రామాలలో కూడా ఇలా కండక్టర్లు కానీ ఎవరైనా కానీ కనీసం ఆపే పరిస్థితి లేరు. ఎందుకంటే గుచ్చి గుచ్చిగా మంది వెళ్తున్నారు. రేపో మాపో స్కూల్ చాలు కాబోతున్నాయి, హాస్టళ్ళకు ప్రయాణం చేయబోతున్నారు. మరి ఆ పరిస్థితి ఏంటిది? చావమంటారా? కాబట్టి మీరందరూ కూడా ఆలోచించి ప్రభుత్వము ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచించి ఇలా ఎక్కడ దొరికితే అక్కడ బస్సులు అదనంగా పెంచాలని చెప్పేసి, ఎక్కువ శాతం వేయాలని చెప్పేసి మా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మేము ఇది ఇస్తున్నాము. ఒకవేళ చేయకపోతే, అది బస్సులు వేయకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేసి ఎక్కడ బస్సులు అక్కడ ఆపుతామని చెప్పేసి ఇది తెలియజేస్తున్నాం.
ప్రగతిశీల యువజన సంఘం, ప్రగతిశీల యువజన సంఘం, ప్రగతిశీల మహిళా సంఘం, ప్రగతిశీల మహిళా సంఘం.
తెలంగాణ ప్రభుత్వం పోయిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ప్రతిదీ కూడా హామీలు ఇచ్చారు. బస్సులని పెంచుతాం, దేంట్లో కూడా ప్రజలకు ఇబ్బందులు కలగకుండా చేస్తామని ఎన్నో రకాలుగా వాగ్దానాలు చేశారు. ఆ వాగ్దానాల్లో ఉచిత బస్సు సౌకర్యం ఇచ్చి బస్సులని తగ్గించడం అనేది చాలా అన్యాయం. ఎందుకంటే ఇంకోటి ఏంటంటే బస్సులలో మహిళలు గుద్దుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు అనే పరిస్థితి తీసుకురావడం. అందుకని అందరికీ అందుబాటులో ఉండేటట్టుగా బస్సులు వేయాలి. ప్రతి గ్రామానికి కానీ మండలానికి కానీ ఎక్స్ప్రెస్లు కానీ బస్సులు ఇంకా కొత్త కేటాయించి ఈ ఇబ్బందులు రాకుండా చూడాలని. ప్రజలందరికీ కూడా చాలా ఇబ్బందులు అవుతున్నాయి బస్సు చేయబట్టి. అందుకనే ఇంకా తగ్గించినట్టు కూడా మేము అనుకుంటున్నాం. సరే, తగ్గి అని తగ్గియకుని ఖచ్చితంగా బస్సులు వేయాలి, ప్రతి ఊరికి ఇంకా పెంచాలి ఇప్పుడు. అట్లయితే బాగుంటది అనేది మేము ప్రగతిశీల మహిళా సంఘం, పివైఎల్, పీడిఎస్ అన్ని సంఘాలు కలిసి ఈరోజు డిపో మేనేజర్కు మేము మెమోరాండం వేయడానికి వచ్చినాం. ఇప్పుడు ఇస్తాం కొద్దిసేపట్లో.